నారాయణ మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్ నందు మార్చి రెండవ తేదీ ఆంకాలజీ ప్రారంభించడం జరిగిందని క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు ఉచితంగా నిర్వహిస్తున్నట్లు ఈ నెల మార్చి రెండవ తేదీ నుంచి వచ్చే నెల రెండవ తేదీ వరకు మహిళలకు పురుషులకు ఉచితంగా పరీక్షలు నిర్వహిస్తామని ఆంకాలజీ నిపుణులు వైద్య బృందం ఆంకాలజీ నిపుణులు వైద్య బృందం తెలియజేశారు ఈ కార్యక్రమంలో నారాయణ హాస్పిటల్ సూపరింటెండెంట్ హరిప్రసాద్ రెడ్డి ప్రిన్సిపల్ శ్రీనివాస్ రెడ్డి కోఆర్డినేటర్ బిజ్జు రవీందర్ డాక్టర్ ఎన్ శ్రీవిద్య డాక్టర్ బి మనోభిరామ్ डॉक्टर पी गुरसाई रनप्रिया पाग्न वार मीडिया तो डाल। <laughs> ම්‍යම <coughs> වි <coughs> जैसे कि का अंतर का कार्य स्पष्ट है और मैं इसमें में इनको मनपसंद और सुंदर 400000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000

ఓకేనా మార్చ్ సెకండ్ రెండు చాలా ముఖ్యమైన దేస్ ఇది ఈరోజు నేను ఆర్కాలజీ డిపార్ట్మెంట్ సార్ డ్రీమ్ ప్రాజెక్టు డ్రీమ్ ప్రాజెక్టు నాకు

ఎన్నో లక్షల మందికి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతూ ఉంది సో ఇప్పుడు ఆర్కాలజీ కూడా ఆర్కాలజీ విభాగం కూడా స్టార్ట్ అయింది సో ఈ ఆర్కాలజీ విభాగంలో ఏమంటే మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆకాలజీ మూడు విభాగాలు స్టార్ట్ చేస్తాడు ఈ మూడు మూడు విభాగాలకి సైక్రాజీ డిపార్ట్మెంట్ చేస్తాడు का बल्कि ज डिपार्टेंट की लोकेशन कीमोथरपी वाल दाने के लिए यूनि स्टार्टी अंके यूनिटे कीमोथरपी अटे तालीस अभी जरूरत है अभी डॉक्टर टारद मैं दूसरी क्लीन परिए परीक्ष పరీక్ష అంటే క్యాన్సర్ పేషెంట్కి మాత్రమే కాదు నార్మల్ పీపుల్ కూడా నార్మల్ పీపుల్ కూడా క్యాన్సర్ అవేర్నెస్ పెంచుకొని వాళ్ళు ఏమేమి టెస్టులు చేస్తున్నారో క్యాన్సర్ని ముందుగా కనిపెట్టుకొని ముందు స్టేజ్లో కనిపెట్టుకొని ట్రీట్మెంట్ సులుమాత అయ్యేలా చూసుకోవడానికి పరీక్షలు ఉన్నాయి చాలామందికి అవేర్నెస్ అనేది ఉండదు ఆ అవేర్నెస్ పెంచడం కోసం నారాయణ మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో స్క్రీనింగ్ టెస్ట్ ఫస్ట్ వన్ మంత్ ఫ్రీ చేయడం జరిగింది అంతేకాదు వాళ్ళ పర్సనల్ ఫ్యాక్టర్స్ బట్టి వాళ్ళ హ్యాబిట్స్ బట్టి వాళ్ళ ఆక్యుపేషన్ బట్టి అండ్ వాళ్ళ జెనెటిక్ ఫ్యామిలీ హిస్టరీ బట్టి వాళ్ళ ఇంటి టెస్ట్ చేయించుకుంటే క్యాన్సర్ పెన్షన్ కానీ లేకపోతే క్యాన్సర్ ముందుగా ప్రిటెక్ట్ చేసుకోవచ్చు అనేది మేము గైడ్ చేయగలుగుతాం ఇంకా ఇంకా కాకుండా కాలియేటివ్ థెరపీస్ అని ఉన్నాయి క్యాన్సర్ పేషెంట్స్ ముగ్గురు లాస్ట్ డేస్లో వచ్చినప్పుడు పెయిన్ కానీ లేకపోతే వాళ్ళకి తినలేకపోవడం పెట్టుకుని ఇట్లాంటివి చాలా వాటితో బాధపడుతూ ఉంటారు సో ఆ థెరపీస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి ప్యాయేటర్ థెరపీస్ అండ్ క్యాన్సర్ ట్రీట్మెంట్స్ అయిపోయాయి కూడా ఫాలోఅ్స్ వాటి లాస్ట్ లాంగ్ టమ్స్ థెరపీస్ కావాలి క్యాన్సర్ మళ్ళీ అయినప్పుడు మన ట్రీట్మెంట్స్ ఫాలోప్స్ కానీ సెకండ్ లైన్ థెరపీస్ కానీ అవన్నీ మేము ఇప్పుడు సో నెల్లూరు ప్రజలు ప్లస్ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు ఇప్పుడు హైదరాబాద్ కానీ చెన్నై కానీ ఇలాంటి మెట్రో సిటీస్కి వెళ్ళాల్సిన అవసరం లేదు ఎంత దగ్గరగా ట్రీట్మెంట్ తీసుకుంటే అంత బెటర్ చాలా ఈ విభాగం నారాయణ మరి కాలేజ్ కోసమే నేను స్టార్ట్ అవుతున్నాను తక్కువ సమయంలో విదిన్ టూ మంత్స్ టైంలోనే దీనికి సంబంధించిన అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ రిక్వైర్మెంట్స్ సో అన్నీ కూడా ఇవెంట్ ప్లాన్ చేసి మా ఫౌండర్ చైర్మన్ గారు ఆశయాన్ని నెరవేర్చడానికి అక్కడ బిజు కోఆర్డినేటరు సో ఎస్ గన్నా అండ్ ప్లానింగ్ అండ్ రిటింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ అన్నీ కూడా స్టార్ట్ చేసి షార్ట్ టైం హూ మంత్స్లోనే రెండో రెండవ తారీఖు ఈరోజు ఆంకాలజీ సేవలు నారాయణ హాస్పిటల్లో స్టార్ట్ అవుతాయి సో ఈ ఆంకాలజీ టీమ్ టీంలో ముగ్గురు మా దగ్గర మెడికల్ అంకలు తర్వాత మనోభిరామ్ సజికల అంకాలు చూస్తారు రేడియేషన్ అంకాల గురుసాయి సాయి గురుసాయి రంబయ్య సాయి రద్ంబియ్య రేడియేషన్ ఆంకాలజీ మెడికల్ ఆంకాలజిస్ట్ మేడం అందరూ కూడా శ్రీలింగి శ్రీలింగి మెడికల్ ఆంకాలజిస్ట్ సీనియర్ మెడికల్ ఆంకాలజిస్ట్ సో వీరితో కూడిన మెడికల్ సర్జికల్ అండ్ రేడియేషన్ ఆంకాలజీస్ సేవలు స్టార్ట్ అవుతాయి ఈ సేవల్లో భాగంగా సో ఈరోజు రెండు మార్చి రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు వరకు ప్రత్యేక స్క్రీనింగ్ ప్యాకేజెస్ స్టార్ట్ చేస్తున్నాం సో ఈ ప్యాకేజ్లో భాగంగా మహిళలకి సీబీపీ చెస్ట్ ఎక్స్రే అల్ట్రాసౌండ్ అద్భుతమైన ఎల్సి తర్వాత మేమోగ్రఫీ యాప్స్ మియర్ సిఏ వన్ ట్వంటీ ఫైవ్ ఈ దాదాపు ఐదు వేల వంద ఖర్చు అయ్యే ఈ స్క్రీనింగ్ ప్యాకేజ్ ఉచితంగా అందజేస్తున్నాం అలాగే పురుషులకు ఇదే విధంగా సిపిటి చెస్ట్ ఎక్స్రే తర్వాత అల్ట్రాసౌండ్ అండ్ ఎల్వీస్ తర్వాత ప్రాస్టేట్ క్యాన్సర్స్ కోసం ప్రాస్టేట్ స్పెసిఫిక్ క్యాండీస్ దగ్గర దగ్గర దాదాపు మూడు వేలు ఖర్చు అయ్యే ఈ ప్యాకేజ్ ఈ వన్ మంత్ పాటు ఉచితంగా అందజేస్తున్నాం ఈ సేవలతో పాటు తర్వాత ఉచిత స్పెషలిస్ట్ ఆంకాలజీ ఆంకాలజిస్ట్ వైద్య సేవలు తర్వాత మహిళలకి అైనకాలజిస్ట్ ఉచిత కన్సల్టేషన్ పురుషులందరికీ డెంటల్ కన్సల్టేషన్ కూడా ఫ్రీగా అందజేసుకున్నాం సో దీనికి స దీనికి సంబంధించిన లక్షణాలు తెలవాలందరూ ఈ ప్యాకేజ్ని సో చేసుకున్నారు తర్వాత ఈ అంకాలజీ వైద్య సేవలు ఆధ్యాత్మిక ఈ అంకాలజీ విభాగం ప్రత్యేకత ఏంటంటే సో మహానగరాల్లో మాత్రమే కొన్ని సేవలు అందుబాటు అయ్యే క్యాన్సర్ సేవలు కాంప్లైన్స్ ఎక్స్పర్ట్ క్యాన్సర్ కేర్ అనేది ఒకే ఇక్కడ ఒకే సెటప్లో ఇక్కడ అందరూ ఇక్కడ వైద్య నిపుణులు ట్వంటీ ఫోర్ సో అందరూ అందుబాటులో ఉండే నారాయణ హాస్పిటల్లో అన్ని సేవలు ఇక్కడే అందుబాటులో చేసుకోవచ్చు ఈ సేవలు అది ఇప్పుడు నెల్లూరులో అదర్ క్యాన్సర్ హాస్పిటల్లో ఉన్నాయి మెడికల్ తర్వాత రెడ్కా సమయం ఉన్నాయి అలాగే అన్ని వైద్య సేవలు సామాన్యులు కూడా అందుబాటులో వచ్చే విధంగా సో అన్ని సేవలను అందుబాటులో తీసుకురావడం ఒకటి నారాయణ హాస్పిటల్స్ ఉన్నాయి కదా సో ఇప్పటిలాగా నారాయణ హాస్పిటల్లో నారాయణ మాతృ సేవ సుఖ సంరక్షణ సో తర్వాత ఆరోగ్య మత స్కీమ్స్ ఎలాగైతే సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయో సో అదే మాదిరి ఈ క్యాన్సర్ సేవలు కూడా అందరికీ అందుబాటులో తీసుకు తీసుకురావాలనే మా ఫౌండర్ చైర్మన్ నారాయణ సార్ గారి తల నుండి ఆశయాన్ని నెరవేర్చడానికి మా టీమ్ అందరూ కృషి చేస్తారని దీనికి సంబంధించిన అన్ని సేవలు ఇలాగే అందిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం